Audio Jungle.
ఇదంతా వీడియో చేసి దగ్గర.
ఈరోజు మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రంలో ఇవాళ మిర్చి రైతుల దగ్గర ఉన్నాం.
దగ్గర.
మిర్చి రైతు కల్లాలలో మిర్చి రైతులంతా ఉన్నారు. రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు. మేము పెట్టిన పెట్టుబడులకు దిగుబడి కొంచెం రాగా వచ్చిన కొంచెం దిగుబడికి మద్దతు ధర లేక తీవ్రమైనటువంటి నష్టాలను మేము ఎదుర్కొంటూ ఉన్నాం. దీంట్లో ప్రధానంగా వాతావరణం పరిస్థితులు అనుకూలించక ఆ రకంగా తీవ్రమైనటువంటి వైరస్ సోకి విపరీతమైనటువంటి మందులు కొట్టి మేము చెట్లని కాపాడి ఇవాళ మేము పంట తీస్తే మాకు గిట్టుబాటు ధర లేదు అని చెప్పేసి రైతులు బాధపడుతూ ఉన్నారు, ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇవాళ రైతులు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, మేము వేసే యూరియాకు, డిఏపికి, ఇరవై ఇరవైకి స్ప్రే చేసే ప్రతి ఈ పావు లీటర్ డబ్బాకి అన్నిటికి కూడా ధరలు పెరిగినాయి, మేము పండించిన పంటకెందుకు ధర పెరగలేదని చెప్పేసి రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ పక్షాన, రైతుల పక్షాన సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ మంచిర్యాల జిల్లా కమిటీ వాళ్ళ పక్షాన బలంగా వాళ్ళకు మద్దతు తెలుపుతూ వాళ్ళ యొక్క ఆవేదనని అర్థం చేసుకొని ఈ యొక్క సమస్య ఏదైతే ఉందో, మద్దతు ధర ఏదైతే ఉందో, కనీసం మద్దతు ధర ఇరవై ఐదు వేల రూపాయల క్వింటల్కు కల్పించాలని చెప్పేసి ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఇరవై ఐదు వేలు మద్దతు ధర కల్పించినప్పుడే రైతుకు న్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇవాళ రైతులని ఆట ఆడుకుంటున్నారు. నిన్న మొన్నటి దాకా పత్తి రైతులు మిల్లుల దగ్గర పెట్టి వారాలకు వారాలు మిల్లుల దగ్గర దోమలకు నీళ్లు లేక, టిఫిన్ లేక రైతులు ఇవాళ రోడ్ల పొంటి పడినటువంటి పరిస్థితి. ఇవాళ సీసీఐ బంద్ అయిందని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఇంకా కూడా ఇది ఇండైరెక్ట్గా రైతులని మోసం చేస్తున్నారని చెప్పేసి మేము కరాఖండిగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు రైతుల పక్షాన ఉంటారా? ఇవాళ పెట్టు ఏది మార్కెట్ ప్రైవేటు ఎవరైతే ఉన్నారో మీరు కొనడం అమ్మడం చేసే వ్యాపారులు, ప్రైవేటు వ్యాపారులకు మీరు మద్దతుగా ఉన్నారా అనేటువంటి విషయం ఆత్మవిమర్శ చేసుకోవాలి ప్రభుత్వం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం ప్రజల వైపు, కార్మికుల వైపు, కర్షకుల వైపు ఇవాళ నిజంగా ఉంటే ఈ రైతు కొనేటువంటి అన్నిటికేమో ధరలు పెరుగుతాయి ప్రతి సంవత్సరం, కానీ ఈ పంటలు రైతు పండించిన పంటలకు మాత్రం ఈరోజు కూడా మద్దతు ధర లేదు. మద్దతు ధర చట్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.